న్యాయవాద దంపతుల హత్య కేసులో మాజీ ఎమ్మెల్యే పుట్టమధును విచారించిన సిబిఐ. గతంలో పోలీసులు అడిగిన ప్రశ్నలనే సిబిఐ అడిగిందన్న పుట్టమధు. నిఘా నేత్రాలకు అడ్డుగా ఫ్లెక్సీలు, నేరాలు జరిగితే గుర్తించడం ఎలా? అధికారుల నిర్లక్ష్యంపై ప్రజల ఆగ్రహం. పెద్దపల్లి పట్టణంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేసిన ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. ప్రజావాణి అర్జీల పరిష్కారం సత్వరమే పూర్తి చేయాలి. పెద్దపల్లి జిల్లా అదనపు collector D Venu. Appannapeta single window ఆధ్వర్యంలో సహకార వారోత్సవాలు, ఆయిల్ ఫామ్ సాగుపై అవగాహన సదస్సులో పాల్గొన్న ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. పెద్దపల్లి మండలంలోని పలు గ్రామాల్లో, సుల్తానాబాద్ మండలంలోని దేవునిపల్లి గ్రామంలో వడ్ల కొనుగోలు కేంద్రాలను ప్రారంభించిన ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. 58వ జాతీయ గ్రంథాలయ వారోత్సవాల సందర్భంగా పెద్దపల్లి జిల్లా కేంద్ర గ్రంథాలయంలో ఉపన్యాస పోటీ, చీఫ్ గెస్ట్ గా హాజరైన జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ అంతటి అన్నయ్య గౌడ్. పెద్దపల్లి జిల్లా కలెక్టరేట్ వద్ద గొర్రెల కాపర్ల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ధర్నా. ప్రమాదవశాత్తు చనిపోయిన గొర్రెల కాపర్లకు 25 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా చెల్లించాలని డిమాండ్. రాష్ట్ర ప్రభుత్వం ఎంఎస్పీ ప్రకారం పత్తి, వరి ధాన్యం కొనుగోలు చేయాలి. బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి పల్లె సదానందం. సిఐటియు పెద్దపల్లి జిల్లా 4వ మహాసభలు విజయం. జిల్లా అధ్యక్షులు కుమారస్వామి, కార్యదర్శి ఎర్రవెల్లి ముత్యంరావు. చందపల్లిలో అఖిల భారతీయ అయ్యప్ప ధర్మ ప్రచార సభ ఆధ్వర్యంలో జెండా పండుగ. ఏబీఏపీ జెండాను ఆవిష్కరించిన జిల్లా అధ్యక్షులు తోట రామ్మూర్తి. పెద్దపల్లి మండలం కాసులపల్లి వద్ద గుంతలు తప్పించబోయి కింద పడిన బైక్, మృతి చెందిన బాలిక. పెద్దపల్లి పట్టణం బందంపల్లి పరిధి రాజీవ్ రహదారిపై రోడ్డు ప్రమాదం. బైక్ ను ఢీకొట్టిన కారు, ఘటనలో అక్కడికక్కడే వ్యక్తి మృతి.